ఈ ఏసియా కప్ టోర్నీలో మన టీమిండియా ఒక్క మ్యాచ్ అంటే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా అడ్డు వచ్చిన ప్రతి టీంను తొక్కేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు బంగ్లాదేశ్పై కూడా వరుసగా ఐదవసారి విజయం సాధించి ఇండియా అంటూ ఓటమి టీంగా ఫైనల్కు దూసుకెళ్లింది. బుధవారం జరిగిన super 4 మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 41 పరుగుల భారీ తేడాతో గెలిచింది. ఈ దెబ్బతో బంగ్లాదేశ్ ఫైనల్కి రావడానికి ఉండే అవకాశాలు చాలా వరకు తగ్గిపోయాయి. పాకిస్తాన్తో గురువారం జరిగిన మ్యాచ్లో ఖచ్చితంగా గెలిస్తే తప్ప బంగ్లాదేశ్ ఫైనల్కి రాలేదు. ఈ టీమిండియా గెలుపుతో మరోసారి అభిషేక్ శర్మ హైలైట్గా మారిపోయాడు. మన పాకిస్తాన్తో ఎలా అయితే ఫుట్బాల్ ఆడుకున్నాడో ఇప్పుడు చిన్న పాకిస్తాన్ అయిన బంగ్లాదేశ్పై కూడా అలానే రెచ్చిపోయాడు. ఇలా ఎడాపెడా సిక్సర్ బాధిస్తున్న అభిషేక్ శర్మ ఒక అద్భుతమైన రికార్డు సృష్టించాడు. సింగిల్ ఎడిషన్లో అత్యధిక సిక్స్లు బాదిన ఆటగాడిగా రికార్డుకి ఎక్కాడు. ఇంతవరకు ఈ రికార్డు శ్రీలంక దిగ్గజమైన సనత్ జయసూర్య పేరిట ఉండేది. ఇప్పుడు దీన్ని అభిషేక్ శర్మ దాటేశాడు. అంటే ఇలా ఒకే ఎడిషన్లో జయసూర్య 14 సిక్స్లు కొడితే అభిషేక్ శర్మ ఇప్పటికే 16 సిక్స్లు కొట్టేశాడు. ఇంకా ఇండియా 2 మ్యాచ్లు ఆడాల్సింది. అంటే ఆలోపు అభిషేక్ శర్మ బ్యాట్ నుంచి ఇంకెన్ని సిక్స్లు బయటపడతాయో చూడాలి. అభిషేక్ శర్మ మన పాకిస్తాన్పై 74 పరుగులు చేసి ఇప్పుడు బంగ్లాదేశ్పై 75 పరుగులు చేసి ఎక్సలెంట్ ఫామ్లో ఉన్నాడు. 2008లో ఆసియా కప్లో సనత్ జయసూర్య సాధించిన ఈ సిక్సర్ల రికార్డ్ని 17 ఏళ్ల తర్వాత అభిషేక్ శర్మ బ్రేక్ చేశాడు. ఈ అభిషేక్ శర్మ రికార్డుని బ్రేక్ చేయాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో. ఈ లిస్ట్లో అభిషేక్ శర్మ ఇప్పటికే 16 సిక్సర్లతో ఫస్ట్ ప్లేస్లో ఉంటే రెండో ప్లేస్లో 14 సిక్సర్లతో జయసూర్య ఉన్నాడు. ఇక మూడో ప్లేస్లో 13 సిక్సర్లతో రోహిత్ శర్మ ఉన్నాడు. అభిషేక్ శర్మ మొత్తంగా 21 టీ20లో 708 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలతో పాటు 3 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఈ టోర్నీలో మాత్రం తడబడకుండా నిలకడగా రాణిస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో 30 కంటే ఎక్కువ రన్స్తో కాన్స్టెంట్గా రాణిస్తున్నాడు. ఇందులో అభిషేక్ శర్మ 25 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. ఇలా 25 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేయడం అభిషేక్ శర్మకి ఇది ఐదవసారి. ఇలా 25 బంతుల్లో సూర్యకుమార్ 7 సార్లు హాఫ్ సెంచరీ చేస్తే రోహిత్ శర్మ 6 సార్లు చేశాడు. ఆ తర్వాత అభిషేక్ శర్మ మూడో ప్లేస్లో ఉన్నాడు. అలాగే కోహ్లీ తర్వాత ఆసియా కప్లో వరుసగా 2 సార్లు హాఫ్ సెంచరీ చేసిన బ్యాటర్గా అభిషేక్ శర్మ మరో ఘనత సాధించాడు. అలాగే రీసెంట్గా ఐసీసీ విడుదల చేసిన టీ20 ర్యాంకింగ్స్లో కూడా అభిషేక్ శర్మ 907 రేటింగ్ పాయింట్స్ సొంతం చేసుకున్నాడు. ఇందులో సూర్యకి 912 పాయింట్స్ ఉంటే విరాట్ కోహ్లీకి 909 పాయింట్స్ ఉన్నాయి. ఇలా అభిషేక్ శర్మ మ్యాచ్ మ్యాచ్కి చాలా రికార్డును బ్రేక్ చేస్తున్నాడు. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా కూడా చివరి వరకు వికెట్ పడకుండా ఆడి చివరిలో మంచి మంచి బౌండరీలతో కొంచెం మంచి టార్గెట్ని సెట్ చేయడంలో బాగానే ప్రయత్నం చేశాడు. అలాగే టీమిండియా మేనేజ్మెంట్ బ్యాటింగ్ లైనప్లో చేసిన మార్పులు పెద్ద మైనస్గా మారుతున్నాయి. ఓపెనింగ్లో రావాల్సిన సంజుని ఫినిషర్గా తేవడం, ఫినిషర్గా ఉండే శివం దుబేని వన్డౌన్లో తేవడం అస్సలు కలిసి రావడం లేదు. ఇలా చేయకుండా సంజుని వన్డౌన్లో తీసుకొస్తే బాగుంటుంది. ఈ మ్యాచ్లో శివం దుబేని ఎందుకు ముందుగా పంపించారనే దానిపై సూర్య కూడా క్లారిటీ ఇచ్చాడు. అదేంటంటే బంగ్లాదేశ్ బౌలింగ్లో లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్తో పాటుగా లెగ్ స్పిన్నర్స్ కూడా ఎక్కువగా ఉన్నారు. శివం దుబే స్పిన్నర్స్పై బాగా ఆడతారు. అందుకే 7 నుంచి 17 ఓవర్లలో వారిపై దూబే విరుచుకుపడతాడని అప్ the order పంపించాం. కానీ ప్లాన్ వర్కౌట్ కాలేదని స్వయంగా ఒప్పుకున్నాడు.
ఇక ఈ మ్యాచ్ హైలైట్ చూసుకున్నట్లయితే, మొదటగా టాస్ గెలిచిన బంగ్లాదేశ్ బౌలింగ్ చేయడాన్ని ఎంచుకుంది. మరోసారి ఇండియాకు మంచి స్టార్ట్ ఇవ్వడానికి అభిషేక్ శర్మ, గిల్ ఓపెనర్స్గా వచ్చారు. ఈ మ్యాచ్లో మాత్రం బంగ్లాదేశ్ మొదటి ఓవర్లో స్కోర్ కొట్టకుండా బాగానే ట్రై చేసింది. కానీ అలా అయితే మన అభిషేక్ శర్మ ఊరుకోడు కదా. ఇక అభిషేక్ శర్మ తన ప్రతాపాన్ని చూపడం మొదలుపెట్టాడు. మరోవైపు గిల్ కూడా వీలు దొరికినప్పుడల్లా రెండు బౌండరీలు, ఒక సిక్సర్ బాదేశాడు. ఈ దెబ్బతో టీమిండియా పవర్ ప్లేలోనే 72 పరుగులు రాబట్టింది. ఈ టోర్నీలో కూడా ఇండియాకి ఇదే హైయెస్ట్ పవర్ ప్లే స్కోర్. ఇక మరోవైపు అభిషేక్ శర్మ సిక్సర్ల బౌండరీలతో కేవలం 24 బంతుల్లోనే తన రెండో హాఫ్ సెంచరీని కూడా కంప్లీట్ చేసుకున్నాడు. ఇక పవర్ ప్లే ముగిసిన వెంటనే 19 బంతుల్లో 29 పరుగులు చేసిన గిల్ రిషబ్ హుస్సేన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత వన్ డౌన్లో వచ్చిన దూబే కూడా కేవలం మూడు బంతులు ఆడి 2 పరుగులకి అవుట్ అయ్యి చాలా పెద్ద బొక్క పెట్టాడు. ఇక నంబర్ 4లో వచ్చిన కెప్టెన్ సూర్య కూడా చాలా స్లో స్ట్రైక్ రేట్తో రెండు బంతులకు ఒక పరుగు చొప్పున ఆడుతున్నాడు. ఇక మరోవైపు బంగ్లాదేశ్కు చుక్కలు చూపిస్తున్న అభిషేక్ శర్మ తన ప్రమేయం లేకుండానే అవుట్ కావాల్సి వచ్చింది. ముస్తఫిజుర్ బౌలింగ్లో సూర్య కొట్టిన బంతికి సింగిల్ తీసే ప్రయత్నంలో అభిషేక్ శర్మ క్రీజ్ నుంచి బయటకు వచ్చేశాడు. ఇక ఆ బంతిని రిషబ్ హుసేన్ అద్భుతంగా ఆపేసి అభిషేక్ శర్మని అవుట్ అయ్యేలా చేశాడు. ఈ దెబ్బతో 37 బంతుల్లో 6 బౌండరీలు, 5 సిక్స్లతో 75 పరుగులు చేసిన అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. లేదంటే ఖచ్చితంగా సెంచరీ చేసేవాడు. ఈ క్రీజ్లో మన ఇండియన్ బ్యాటర్స్ అందరూ బ్యాటింగ్ చేయడానికి చాలా స్ట్రగుల్ అవుతుంటే, అభిషేక్ శర్మ ఒక్కడు మాత్రమే చాలా విచిత్రంగా పిచ్ కండిషన్స్కి వ్యతిరేకంగా పరుగుల వరద పారించాడు. ఎప్పుడైతే అతను అవుట్ అయ్యాడో అప్పటి నుంచి ఇండియన్ రన్ రేట్ చాలా స్లోగా మారిపోయింది. ఇందులో కెప్టెన్ సూర్య కూడా మరోసారి దారుణంగా ఫెయిల్ అయ్యాడు. కేవలం 11 బంతుల్లోనే 5 పరుగులు మాత్రమే చేసి ముస్తఫిజుర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మలో తిలక్ వర్మ 5 పరుగులకి అవుట్ అయితే హార్దిక్ పాండ్యా చివరి వరకు ఆడగలిగాడు. ఇందులో హార్దిక్ పాండ్యా మాత్రమే చివరిలో కొంచెం బెటర్గా బ్యాటింగ్ చేసి 29 బంతుల్లో 4 బౌండరీలు, ఒక సిక్సర్తో 38 పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో అక్షర్ పటేల్ బ్యాట్ నుంచి ఒక బౌండరీ కూడా రాలేదు. ఇక ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ బౌలర్స్లో రషీద్ హుస్సేన్ 2 వికెట్లు, ముస్తఫిజుర్, సైఫుద్దీన్, టిన్జన్, షకీబ్లు తలా వికెట్ తీసుకున్నారు. 20 ఓవర్లు ముగిసేసరికి టీమిండియా 6 వికెట్లు కోల్పోయి 168 పరుగులు చేసింది. ఇక ఈ 168 పరుగులు లక్ష్య చేరుకు దిగిన బంగ్లాదేశ్కి బుమ్రా మొదట్లోనే షాక్ ఇచ్చాడు. ఓపెనర్స్లో ఒకడైన హుస్సేన్ని కేవలం ఒకే పరుగులకు అవుట్ చేశాడు. ఇక మరో ఓపెనర్ అయిన హసన్ అలాగే ఇమాన్లు పవర్ ప్లే వరకు వికెట్ పడకుండా ఆడి మంచి స్కోర్ అయితే రాబట్టగలిగారు. ఇందులో ఓపెనింగ్లో వచ్చిన హసన్ మాత్రం ఇండియన్ బౌలర్స్కి గట్టిగా కౌంటర్ ఇస్తూ భారీ భారీ సిక్స్లు కొట్టడం మొదలుపెట్టాడు. ఇక వన్ డౌన్లో వచ్చిన ఇమాన్ను పవర్ ప్లే అవ్వగానే కుల్దీప్ బౌలింగ్లో 21 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన హిడ్రాయ్ కూడా కేవలం 10 పరుగులు మాత్రమే చేసి అక్షర్ పటేల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక మొదటి నుంచి ఓపెనర్గా ఉన్న హసన్ మాత్రం తన హాఫ్ సెంచరీని కూడా కంప్లీట్ చేసుకున్నాడు. ఈ క్రమంలో అతను కొట్టిన 4 క్యాచ్లను మన వాళ్ళు నేలపాలు చేశారు. ఇలా 4 లైఫ్ లైన్ దొరకడంతో హసన్ 51 బంతుల్లో 3 బౌండరీలు, 5 సిక్సర్లతో 69 పరుగులు చేసి బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత వచ్చిన ఏ బంగ్లా బ్యాటర్ కూడా 5 పరుగుల కంటే ఎక్కువ చేయకుండానే అవుట్ అయ్యారు.
మన వాళ్ళ స్ట్రాంగ్ బౌలింగ్ ముందు బంగ్లాదేశ్ నిలబడలేక 19.3 ఓవర్లోపే ఆల్అవుట్ అయ్యి 127 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ మ్యాచ్లో బుమ్రా 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు తీస్తే అక్షర్ పటేల్, తిలక్ వర్మలు ఒక్క వికెట్ తీసుకున్నారు. ఈ గెలుపుతో ఇండియా ఫైనల్ బెర్త్ని కన్ఫర్మ్ చేసుకుంది. ఆ తర్వాత జరగబోయే శ్రీలంకతో మ్యాచ్ని కూడా మన వాళ్ళు మళ్ళీ ప్రాక్టీస్ మ్యాచ్లో వాడుకుంటారు. అందులో మళ్ళీ కొత్త ప్లేయర్స్ ఛాన్సులు వస్తాయి. మళ్ళీ బుమ్రా, వరుణ్ చక్రవర్తి అలాంటి ప్లేయర్స్కి మళ్ళీ రెస్ట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.